జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై ఇరవై ఏడో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు రెండో తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు, ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. మిథున రాశిలో గురు బృహస్పతి, దేవగురువైన బృహస్పతి, అలాగే దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము. కర్కాటక రాశిలో సూర్యనారాయణమూర్తి వక్రించిన బుధ భగవానుడితోటి కూడిన సంచారము. సింహరాశిలో కేతుదేవుడు మంగళ సంచారము. మంగళ్ ఒక రెండు రోజులు సింహరాశిలో సంచారం చేసి తదుపరి ఆయన కన్యారాశిలో ఆయన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. సింహరాశి నుంచి కన్యారాశిలోకి మారుతున్నారు. రాహు భగవానుడు కుంభరాశిలో సంచారము. వక్రించిన శనైశ్వరుడు ఆఖరిదైన మీనరాశిలో సంచారము. అన్ని రాశుల్ని తొందరగా చుట్టూ వచ్చే, అతివేగంగా చుట్టూ వచ్చే ఆ గ్రహము చంద్ర భగవానుడు. ఈయన ఈ వారము సింహరాశి నుంచి తులారాశి వరకు ఆయన సంచారం జరుగు ఆయన సంచారం ఉంటుంది. ఈ మూడు రాశులు ఆయన సంచారం ఉంటుంది. ఇవి ఈ వారంలో గోచారంలో ఉన్న గ్రహదేవతలు ఈ ఈ రాశుల్లో ఉన్నారు. ఈ ఈ రాశుల్లో వాళ్ళు స్థితిలో ఉండడం వల్ల ఈ వారం గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చూద్దాం. కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీకు సోషల్ నెట్వర్క్ బాగా ఉంటుంది. అందరితోటి చాలా చక్కటి సత్సంబంధాలు మెరుగవుతాయి. ఇరుగు పొరుగు వాళ్ళతోటి, బంధువర్గం వాళ్ళతోటి, మీ కొలీగ్స్ తోటి, వ్యాపారస్తులైతే మీ తోటి మీ మీకున్న క్లయింట్ బేస్ తోటి బాగా పెరుగుతుంది. ఉదాహరణకి వ్యాపారస్తులైతే మీకు మౌత్ పబ్లిసిటీ ద్వారా మీ వ్యాపారం ఎక్స్పాండ్ అవుతుంది ఈ టైంలో. సో ఫలాని వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి మంచి సర్వీస్ దొరుకుతుంది, జెన్యున్ సర్వీస్ ఇస్తారు వీళ్ళు అని చెప్పి మౌత్ పబ్లిసిటీ ద్వారా బాగా పబ్లిసిటీ అవుతారు. మీరు ఉద్యోగస్తులైతే మీ ప్లేస్, మీ వర్క్ ప్లేస్లోనే రికమెండ్ చేస్తారు మిమ్మల్ని, లేదా వేరే చోట నుంచి ఎవరైనా హెల్ప్ చేయొచ్చు, ఇక్కడ మంచి ఆఫర్ ఉంది మీరు వస్తారా అని చెప్పి. ఇలాగా డెస్టినీ ఆపర్చునిటీస్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులకి కలిగిస్తుంది, వ్యాపారస్తులకి కలిగిస్తుంది. సో ఏ మోడ్లో ఉన్న వాళ్ళకి ఆ మోడ్లో, అంటే ఉద్యోగస్తులకైతే ఎవరో ఒకరు రికమెండ్ చేస్తారు, వ్యాపారస్తులకి రిఫరెన్స్ అంటే రికమెండ్ చేయడమే కదా, సో పబ్లిసిటీ అంటే రికమెండ్ చేయడమే కదా. ఇది ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికీ ఉంటుంది. ఆదాయపరంగా కొంత స్వాంతన స్వాంతన లభిస్తుంది. అందరితోటి మంచి రిలేషన్ మెయింటైన్ అవుతుంది. సంతోషం సగం బలం అన్న విషయాన్ని ఈ వీక్ మీరు లిటరల్గా ఎక్స్పీరియన్స్ అవుతారు. చాలా చక్కగా మీరు ఎక్స్పీరియన్స్ అవడానికి చక్కటి అవకాశాలు మీకు గోచరంలో ఉన్న గ్రహదేవతలు కలగజేస్తూ ఉన్నాయి. ఇంకొక మేజర్ ఇంపార్టెంట్ విషయము మీకు కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి వయసులో పెద్ద పెద్దవాళ్లతోటి, అది మీ పేరెంట్స్ అవ్వచ్చు లేదా మీ సర్కిల్లో వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటే అవన్నీ కూడా కంప్లీట్గా రిజాల్వ్ అయ్యే శుభ సమయం ఇది. అంటే ఒకవేళ మీ పేరెంట్సే కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం పూర్తిగా సెట్ అయిపోయి చాలా సంతోషంగా ఉండే సమయం. ఒకవేళ మీకు పేరెంట్స్ లేరు అని అనుకోండి, అప్పుడు మీ సర్కిల్లో మీ చుట్టాల్లో కావచ్చు ఎవరైనా పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ సెట్ అవుతాయి, సెట్ అయినాయని మీరు వినొచ్చు. అది అంటే రెండిట్లో ఏది జరిగినా అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు వృత్తిపరంగా కొన్ని శుభశకునాలు, ఇలాగంటే వాళ్ళకి క్యూర్ అయిందన్న వార్త మీరు వినడము అది మీకు ఒక శుభశకునము. వృత్తిపరంగా మీరు బాగా ఎదుగుతున్నారు అని. మీరు విద్యార్థి విద్యార్థినులు అయితే మీ చదువులో మీరు బాగా ప్రోగ్రెస్ చేస్తారు అని. మీరు గృహిణులు అయితే మీ ఇంట్లో సుఖ సౌఖ్యాలు పెరుగుతాయని. మీరే సీనియర్ సిటిజన్స్ అయితే మీకున్న ఆరోగ్య సమస్యలు సెట్ రైట్ అవుతాయి. ఇది ఒక ఎక్స్ట్రా బోనస్ కన్యారాశి కన్యాలగ్నంలో పుట్టిన వాళ్ళకి. పరిహారము మనం ఇప్పుడు చూద్దాము. పరిహారము రెండు రకా రెండు విధాలైన పరిహారాలు చెప్తాను. ఈ రెండిట్లో మీకు ఏది కుదిరితే మీరు అది చేయండి. రెండు చేస్తామంటే మహాభేషుకు చక్కగా ఉంటుంది. మొదటి పరిహారం ఏంటంటే యాక్చువల్గా ఇక్కడి నుంచి ఈ వారం మొదలుకొని ఒక నలభై ఒక్క రోజులు లేదా తుదకి ఇరవై ఒక్క రోజులైనా సరే, ఏకవింశతి రోజులు అయినా దినాలైనా కావచ్చు, లేదా మండలం నలభై ఒక్క రోజులు మీ మీ ఓపిక. ప్రతిరోజు సాయంత్రం పూట ఏదన్నా దేవాలయాన్ని సందర్శించండి. మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయం కావచ్చు, లేదా ప్రత్యేకించి మీరు ఎక్కడికైనా డ్రైవ్ చేసుకొని కొంచెం సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఏదైనా సరే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇరవై ఒక్క రోజులైనా పర్లేదు, నలభై ఒక్క రోజులైనా పర్లేదు, సాయంత్రం పూట చక్కగా శుచిలై స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కట్టుకొని వెళ్ళడానికి వెళ్ళండి. ఇది చాలా మంచిది. ఇప్పుడు ఒకవేళ కొంతమంది ఇంట్లోనే ఉంటారు, ఎవరిని తగలము, మనం మన ఇంట్లోనే ఉంటే ఎవరిని ముట్టుకోము కాబట్టి అప్పుడు మీరు కాళ్ళు చేతులు, కొంతమందికి రెండో పూట స్నానం చేస్తే సైనసైటిస్ ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పడకపోవచ్చు. అప్పుడు మీరు ఉతికిన వస్త్రాలు ధరించి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లో ఉన్న పని అయితే మీరు వెళ్ళవచ్చు. సో ఇప్పుడు అంటే అందరికీ ఓపిక ఉండకపోవచ్చు ప్రతిరోజు గుడికి వెళ్ళాలంటే, కొంతమందికి కుదరదు, ఎందుకంటే ఆఫీసులకి వెళ్తారు, మరి కుదరాలి కదా, వాళ్ళకి టైమ్స్ అడ్జస్ట్ అవ్వవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీకు కుదరదు అని అనుకుంటే కనుక ప్రతిరోజు సూర్యాస్త సమయము, ప్రదోష సమయం అని అంటాం. ఈ సమయంలో ఏవి తినకండి. సహజంగా కొంచెం ఆ టైంలో ఏవో స్నాక్స్ అవి తినే అలవాటు ఉంటుంది చాలామందికి. ఇరవై ఒక్క రోజులు నలభై ఒక్క రోజులు మీరు కావాలంటే before four thirty before four thirty లోపల తినేసేయండి, లేదా సెవెన్ తర్వాత తినండి. ఈ ఈ ఈ పర్టికులర్ టైం ప్రదోష వేళ తినకండి. అంటే సూర్యాస్తమయం సమయాన్ని మనం ప్రదోష వేళగా వ్యవహరిస్తాం. ప్రదోష వేళ ఏమీ తినకూడదు.
ఇది మీకు రూల్. అంటే ఎవరైనా తినకూడదు, గుడికి వెళ్ళే వాళ్ళు కూడా తినకూడదు సూర్యాస్తమయం సమయంలో. అలాగే మీరు గుడికి వెళ్ళడం కుదరకపోతే అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా సూర్యాస్తమయ సమయంలో ఇప్పుడు మనం చెప్పే నామ ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పే నామాన్ని కనీసం ఒక పదిహేను నిమిషాలు జపించడానికి ప్రయత్నించండి. ఇది నామం కాబట్టి ఎలాంటి దోషము లేదు, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. మనం సర్వకాల సర్వావస్థలు, మనం ఏ అవస్థలో ఉన్నా సరే, ఆఫీస్లో ఉన్నాం, బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన బట్టలు, లేదా రకరకాల మనుషులను తగిలాము, ఏదో తినకూడదని తిన్నారు. ఇప్పుడు అదర్ అంటే తినకూడదంటే నా ఉద్దేశం అలా అని కాదు, కొంచెం అదర్ క్యాస్ట్ వాళ్ళు నాన్ వెజ్ తింటే పూజలు అవి చేసుకోవడానికి ఆలోచిస్తారు కాబట్టి. సో నామ జప అందుకే సర్వకాల సర్వ అవస్థలు అని చెప్తాడు భగవంతుడు. గీత గీత గీతలో గీతాచార్యుల వారు అదే చెప్తారు. మనం ఏ అవస్థలో ఉన్నా నామ జపానికి అస్సలు కించిత్ దోషం కూడా ఉండదు. కాకపోతే భక్తితో చేయాలి, చిత్ అంతఃకరణ శుద్ధితో చేయాలి, చిత్తశుద్ధితో అంటే ఫుల్ కాన్సన్ట్రేటెడ్తో చేయాలి. అదొకటే నియమము. పదిహేను నిమిషాలు ఈ నామాన్ని జపించడం, లేదా మీకు ఇష్టదైవ నామం, ఈ నామం అనే కాదు, మీకు ఏ దైవం ఇష్టమైతే ఆ దైవానికి సంబంధించిన నామాన్ని జపించుకోండి. నేను ఇచ్చే నామం ఒకసారి చెప్తున్నాను. కేదారేశ్వరాయ నమః, కేదారేశ్వరాయ నమః, కేదారేశ్వరాయ నమః. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈ కేదారేశ్వరుణ్ణి మనం తలుచుకుంటే మన పాపాలన్నీ కూడా దూది పిందకి దూది పిందకి కనుక మంట పెడితే టప్ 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 ఎలా పేలిపోతాయో, లేదా ఒక రెండు మన మన చేతి నిండా ఎండుటాకులు పెట్టుకొని ఉఫ్ఫను ఊదితే ఎలాగైతే ఎగిరిపోతాయో, లేదా పెద్ద గాలి వచ్చినప్పుడు ఎలాగైతే ఎంగిలి విస్తరాకి ఎగిరిపోతుందో, అలా మన పా మన కర్మదోషాలన్నీ కూడా ఎగిరిపోతాయని మనకి శివమహాపురాణం చెప్తుంది. ఈ నామం అంత పవర్ఫుల్ అయిన నామము, అత్యంత శక్తివంతమైన నామం ఇది. మీ మీ ఇష్టదైవ నామాన్ని కూడా మీరు జపించుకోవచ్చు. మీరు ఏ దైవాన్ని అయితే స్మరి స్మరించుకుంటారో ఆ దైవ నామమైనా స్మరించవచ్చు, లేదా కేదారేశ్వరుణ్ణి స్మరించుకుంటే కనుక. అందున ప్రత్యేకించి ప్రదోష వేళలో ఎవరైతే కేదారేశ్వరుణ్ణి జపిస్తారో ఇంకా ఆయన బోలాశంకరుడు, ఆయన పరమ ప్రీతి పొందుతాడు. పరమ ప్రీతి చెంది మనకి ఏది మన జీవితంలో మనకి లభిస్తే మన సౌఖ్యము మన శాంతి చెదరకుండా మనం చాలా సంతోషంగా ఉంటామో అది ఆయన మనకిస్తాడు. ఒక్కోసారి మనకి కోరుకోవడం చేత కాకపోవచ్చు. ఇప్పుడు పెద్ద పదవి కోరుకుంటారు, ఆ పదవి వచ్చిన తర్వాత అక్కచెల్లెళ్ళు ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, రకరకాల వాళ్ళని హ్యాండిల్ చేయాల్సి వస్తారు, రకరకాలు ఉంటాయి.
అవన్నీ కూడా హ్యాండిల్ చేయగలగాలి కదా. సో అంటే ఒకటి భగవంతుడు అంత ఇచ్చినప్పుడు అవన్నీ హ్యాండిల్ చేసే సమర్థతనైనా మనకి ఇచ్చేస్తాడు అవి ఇచ్చి. లేదా అసలు అలాంటిది లేకుండా మనం సౌఖ్యంగా ఉంటాం, హ్యాపీగానే ఉంటాము, కానీ ప్రెషర్స్ ఉండవు, టెన్షన్స్ ఉండవు. అవి ఈ రెండు లేకుండా హ్యాపీనెస్ ఉన్న ఇస్తాడు. ఏదైతే మనకి ఏది మంచి ఏది ఏది మనకి అందిస్తే మంచిదో మనం ప్రశాంతంగా ఉంటామో అది మనకి ఇస్తాడు. ఒక్కోసారి మనకి పడనివి మనం కోరుకుంటే, తినని అంటే తినకూడని ఆహారం తింటే అజీర్తి చేసి ఎలా ఇబ్బంది పడతామో, మనకి తెలియకుండా కోరకూడనివి కోరుకుంటే వాటి వల్ల పెయిన్ ఉండి అది జాతక చక్రానికి అజీర్తి అనుకోండి, అంతే. దానివల్ల అబ్బా ఇది అనవసరంగా వచ్చింది, ఇది రాకపోయి ఉంటే బాగుండేదేమో అని అనుకుంటారు. సో అలాంటివి కాకుండా భగవంతుడు మనకి ఏదైతే మనం హ్యాపీగా ఉంటామో అది మనకి ఇస్తాడు. ఎండ్ ఆఫ్ the day మనందరికి కావాల్సింది ఏంటి? సుఖ సౌఖ్యాలు, సంతోషము, ఆనందము. ఇది ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవుతారు. ఈ ఆరు నెలల్లో మంచి ప్రామిస్ అయితే గ్రహదేవతలు త్రో చేస్తున్నాయి. దానికి ఈ పరిహారం చేసుకుంటే ఇంకా మనం ఒక బలాన్ని, ఇప్పుడు ఒక మొక్క నాటినప్పుడు ప్రతిరోజు నీళ్లు పోసి దాన్ని చక్కగా పోషణ చేస్తూ ఉంటే అది వటవృక్షం అవుతుంది. మనకున్న యోగం ఇప్పుడు గ్రహదేవతలు ఇచ్చే యోగాన్ని వటవృక్షం చేసుకోవాలా వద్దా? అలా చేసుకోవడానికి ఈ నామం ప్రదోష వేళ చక్కగా సహకరిస్తుంది. లేదా మీ ఇష్టదైవ నామం అయినా మీరు జపించుకోవచ్చు. ఈ విధంగా మన మీద వరాల జల్లులు కురిపిస్తున్న గ్రహదేవతలకి మనందరి తరఫున మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.